ఓం శ్రీ మాత్రే నమః. 33 కోట్ల మంది దేవతలు ఫిబ్రవరి20 నుండి 25 వరకు మేషరాశి వారికి రెండు పెద్ద అద్భుతాలు చూపించబోతున్నారు. ఈ వీడియో చూడని వారు దురదృష్టవంతులే. మేషరాశి వారికి ఏర్పడే ఫలితాలు, వీరి యొక్క జీవితంలో జరగబోయే మార్పులు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కానీ మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి. మేషరాశి అనగా దీనిని రాశి చక్రంలో మొట్టమొదటి రాశిగా పిలుస్తారు. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశి కిందకి వస్తారు. మేషరాశి వారి యొక్క జీవితంలో ఇప్పుడు జరగబోయేటటువంటి మార్పుల వివరానికి వచ్చినట్టయితే ఫిబ్రవరి20 నుండి 25 వరకు మేషరాశి వారి యొక్క జీవితంలో కొన్ని అనుకోని అద్భుతాలనేవి సంభవించబోతూ ఉన్నాయి. ఈ సమయంలో మీరు ఏ పని చేసినా కూడా కలిసి వస్తుంది. కొన్ని సందర్భాల్లో మనకి అదృష్టం అనేది ప్రారంభం అవుతున్నప్పుడు మనం ఏ పనులు చేసినా కూడా మనకి అంతా కూడా మంచే జరుగుతుంది. అలాగే ఈ సమయంలో కనుక మేషరాశి వారు మీరు చేయాలనుకున్న పనులు, ముఖ్యంగా ప్రేమ జీవితంలో కానీ, వ్యాపారంలో కానీ, ఉద్యోగంలో కానీ ఏ పనులు చేసినా కూడా లాభం వస్తుంది. అయితే మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. మేషరాశి వారు వాస్తవానికి కొన్ని కొన్ని విషయాల్లో చాలా వరకు కోపాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. ఈ రాశి వారికి తెలియకుండానే కోపం అనేది వచ్చేస్తూ ఉంటుంది. ప్రేమ జీవితంలో మీకు మెరుగైన ఫలితాలు ఉన్నప్పటికీ కూడా మీ ప్రేమకు సంబంధించిన విషయాల్లో ఎలాంటి సమస్యలైనా కూడా మీరు మాట్లాడుకుని తీర్చుకునే ప్రయత్నం చేయాలి. మీ భాగస్వామితో కానీ లేదా మీ స్నేహితులతో కానీ దాన్ని డిస్కస్ చేసి ఏ విధంగా ముందుకు వెళితే బాగుంటుంది అనే దాని గురించి కనుక మీరు ఆలోచన చేస్తే మీ ప్రేమ జీవితం ఖచ్చితంగా నిలబడుతుందని చెప్పుకోవాలి. అయితే మీ విషయాల్లో ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాటిని సాల్వ్ చేయడానికి మూడో వ్యక్తిని మాత్రం మీరు మధ్యలోకి లాక్కుని రావద్దు. ఏమైనా ఐడియాస్ కావాలి అన్నా, సొల్యూషన్ కావాలన్నా వారితో మాట్లాడండి, కానీ మీ మధ్యలోకి వారిని తీసుకుని రావడం మంచిది కాదు. ఈ విషయాల్లో కనుక మీరు జాగ్రత్త తీసుకున్నారు అంటే ప్రేమ జీవితంలో మీకు చాలా అనుకూలంగానే ఉంటుంది. కోరుకున్న జీవితాన్ని కూడా మీరు పొందగలుగుతారు. ఆర్థిక పరంగా చూసినట్టయితే ఆర్థిక పరంగా మిశ్రమ ఫలితాలు మీకు ఈ సమయంలో ఏవీ కనిపించటం లేదు. డబ్బును కనుక వృధా చేయకుండా ఆదా చేసుకుంటే మీకు డబ్బు పరంగా చాలా బాగుంటుంది. మేషరాశి వారు ఆర్థిక పరంగా వెల్ సెటిల్డ్గా ఉంటారని చెప్పుకోవాలి. వీరు డబ్బు చాలా బాగా సంపాదిస్తారు. వీరికి డబ్బుకు ఎప్పుడూ కూడా ఎటువంటి లోటు ఉండదు. కానీ ఈ రాశివారు చేసేటటువంటి మిస్టేక్ విషయానికి వస్తే అధికంగా ఖర్చు పెట్టేస్తారు.
వీరు అధికంగా డబ్బును అనవసరమైన వాటికి ఖర్చు చేస్తూ ఉంటారు. దీని కారణంగా మీరు సమస్యలు అనేవి ఖచ్చితంగా ఎదుర్కోవాలి. ఈ కాలంలో ఏదైనా పెట్టుబడి పెట్టే ముందు అన్ని విషయాలను పరిగణనలోకి తీసుకోవాలి. అలా అన్ని విషయాల్ని కూడా పరిగణనలోకి తీసుకుని ఖర్చు పెడితే మీకు బాగుంటుందని చెప్పాలి. అయితే మీరు చాలా నష్టపోయే అవకాశం కూడా అధికంగా ఉంటుంది. అంటే మీరు ఇష్టం వచ్చినట్లుగా ఖర్చు పెట్టారు అంటే మీరు దాచుకున్న డబ్బును కూడా కొన్ని సందర్భాల్లో కోల్పోతారు. తెలివైన వ్యక్తులతో ఆర్థిక లావాదేవీలు చేయడం మానుకోండి. అంటే మిమ్మల్ని మోసం చేయాలనే అతి తెలివి ఎవరికైతే ఉంటుందో వారితో మీరు వ్యాపారానికి సంబంధించినటువంటి విషయాలు వారితో కలిసి చేయడం కానీ మంచిది కాదు. మీకు ఈ సమయంలో ఖర్చులు కూడా ఉంటాయి. కానీ ఆ ఖర్చులు ఏ విధంగా తగ్గించుకుంటే బాగుంటుందని మీరే ఆలోచించుకోవాలి. కెరియర్ పరంగా చూస్తే సానుకూల ఫలితాలు రానున్నాయి. అంటే కెరియర్ పరంగా బాగుంటుంది. కానీ మేషరాశి వారిలో ఉన్న మైనస్ పాయింట్స్ విషయానికి వచ్చినట్లయితే మనకి ఎంత అదృష్టం ఉన్నా కూడా మనం చేసేటటువంటి కొన్ని పనుల కారణంగానే మనకు వచ్చిన అవకాశాల్ని కానీ లేదా అదృష్టాన్ని కానీ మనం కోల్పోతూ ఉంటాము. అయితే ఈ సమయంలో చూసుకున్నట్టయితే మేషరాశి వారికి కెరియర్ పరంగా బాగుంది. కానీ ఈ రాశి వారికి ఉన్న ముఖ్య అలవాటు ఏదైనా పని చెయ్యాలి అనుకున్నప్పుడు ముందు రోజు చాలా ఎనర్జెటిక్గా ఆ పనిని చేసేయాలి అనుకుంటూ ఉంటారు. అయితే తర్వాత రోజుకి బద్దకిస్తూ ఉంటారు. ఆ పనిని ల్యాక్ చేస్తూ ఉంటారు. ఎప్పుడూ కూడా ఏ పని చెయ్యాలనుకున్నా అలా ల్యాక్ చేయడం మంచిది కాదు. వాస్తవానికి చెప్పుకోవాలంటే మనం ఏదైనా పని చెయ్యాలంటే వెంటనే ప్రారంభించాలి. అంతేకాని దానికి ఎక్కువ సమయాన్ని తీసుకున్నాము అంటే ఖచ్చితంగా మనమే నష్టపోతాము. మీ శ్రమకి తగిన ఫలితం కూడా ఉండదు. కాబట్టి ముందు రోజు మీరు ఎంత ఎనర్జెటిక్గా ఉన్నా అదే ఎనర్జీని మీరు చెయ్యాలనుకున్న పనిని మొదలు పెట్టండి. మొదలు పెట్టకముందు ఈ రాశివారు ఊహల్లో బ్రతికేస్తూ ఉంటారు. అన్నీ ఊహించేసుకుంటూ ఉంటారు. అలా ఊహించేసుకుని ఏ పని చేయకుండా మధ్యలో ఆపేస్తారు. అలా చేయడం మంచిది కాదు. అది మీకు ఖచ్చితంగా కష్టాన్ని తెచ్చిపెడుతుంది. విద్యా జీవితం పరంగా చూస్తే మెరుగైన ఫలితాలు ఉంటాయి. అయితే మీరు మీ విద్య విషయంలో జాగ్రత్త తీసుకోండి. చదివే విషయంలో మీకు మంచి ఫలితాలు రావాలి అంటే మంచిగా కాన్సన్ట్రేషన్తో చదువుకునే ప్రయత్నం చేయండి. అప్పుడు మెరుగైన ఫలితాలు చూడడం మాత్రమే కాదు, మెరుగైన స్థాయిలో కూడా నిలబడతారు. విద్యార్థులకి ముఖ్యంగా కమ్యూనికేషన్ అనేది చాలా అవసరం. మీకు ఏ సబ్జెక్ట్లో అయినా ఏమైనా డౌట్స్ ఉన్నాయి అంటే కమ్యూనికేషన్తో దాన్ని ఏ విధంగా సాల్వ్ చేసుకోవాలో ట్రై చేయండి. చదువు పరంగా ముందుకు బాగానే వెళ్ళగలుగుతారు. కాన్సన్ట్రేషన్ చేశారు అంటే చదువుకి ఎటువంటి లోటు ఉండదు. ఎవరైతే విద్యను పూర్తి చేసుకుని ఉద్యోగం చేయాలని అనుకుంటూ ఉన్నా, లేకపోతే ఏదైనా వ్యాపారం చేయాలన్నా కూడా మీ ప్రయత్నాలన్నీ కూడా ఫిబ్రవరి 20 నుండి కూడా మొదలు పెట్టేసేయండి.
ఫిబ్రవరి 20 నుండి కూడా మీరు మొదలు పెడితే మీ యొక్క ప్రయత్నాలకి ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. వ్యాపారం కొత్తగా ప్రారంభించాలనుకున్నా కూడా మంచి వ్యక్తులతో ప్రారంభించండి. వారు ఎలాంటి వారు అనేది ఒకటికి రెండు సార్లు తెలుసుకునే ప్రయత్నం చేయండి. గుడ్డిగా నమ్మవద్దు. మేషరాశి వారు చాలా మంది మాటలకు గుడ్డిగా పడిపోతూ ఉంటారు. అంటే వారు ఏదైనా చాలా నవ్వుతూ మాట్లాడారు అంటే వారు చాలా మంచివారని అనేసుకుంటారు. అలా కాదు, వారి గురించి పూర్తిగా తెలుసుకోండి. వ్యాపారవేత్తల విషయానికి వచ్చినట్లయితే వ్యాపారవేత్తలకు మంచి మంచి అవకాశాలు రానున్నాయి. మీ కష్టానికి తగిన ఫలితాలు రానున్నాయి. రవాణా చేయడం వల్ల కొన్ని కష్టాలు కూడా పెరగవచ్చు, జాగ్రత్త. ఈ సమయంలో విదేశీ సంబంధిత వ్యాపారం చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. ఆరోగ్యం పరంగా చూస్తే మేషరాశి వారు ఎప్పుడూ కూడా ఆరోగ్యం విషయంలో ఎక్కువగా కష్టాలే చూస్తూ ఉంటారు. అయితే ఈ సమయంలో కూడా అదే కనిపిస్తూ ఉంది. కాబట్టి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మానసికంగా శారీరకంగా అనేక ఇబ్బందులు ఎదురవుతాయి. ఏదైనా శారీరక సమస్య ఉన్నట్టయితే వెంటనే డాక్టర్ని కలవడం చాలా మంచిదిగా చెప్పవచ్చు. ఏ చిన్న సమస్య అయినా కూడా నెగ్లెక్ట్ చేయవద్దు. దీని కారణంగా మీరే చాలా నష్టపోతారు. మీరే కష్టాలు అనేవి ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి జాగ్రత్త పడండి. ఏ విషయంలో అయినా కూడా కాన్సన్ట్రేషన్తో ముందుకు వెళ్ళేటటువంటి ప్రయత్నం చేయండి. ప్రేమ జీవితంలో కూడా మీరు ముందుకు సాగాలి అంటే కోపాన్ని తగ్గించుకోవాలి. వివాహాది ప్రయత్నాలు చేస్తున్న వారు ఈ సమయంలో గట్టిగా ప్రయత్నం చేస్తే కనుక మంచి వ్యక్తితో వివాహం జరిగేటటువంటి అవకాశం కనిపిస్తుంది. ఒక మంచి వ్యక్తితో వివాహం జరిగి సంతోషంగా ఉండగలుగుతారు. ఎంతో కాలంగా మీరు కోరుకుంటున్నటువంటి కోరికలు తీరుతాయి. మీ కుటుంబంలో ఏదైనా శుభకార్యం చేయాలనుకున్నా, ఏమైనా కొత్త వాహనం కానీ లేదా గృహ నిర్మాణం చేయాలనుకున్నా కూడా ఇది కలిసి వచ్చేటటువంటి కాలమే. వాస్తవానికి ఈ సమయంలో అంటే ఫిబ్రవరి 20 నుండి కూడా మీరు ఏదైతే పని చేయాలి అనుకుంటున్నారో, అంటే ఎప్పటి నుంచో ఏదైతే పని ఆగిపోతూ వస్తుందో, ఏదైనా కొత్త పని చేయాలి, మంచి పని చేయాలి, మా లైఫ్ని టర్న్ చేసుకోవాలి అనుకుంటే కనుక ఫిబ్రవరి 20 నుండి 25 వరకు కూడా కలిసి వచ్చేటటువంటి కాలం ఉంటుంది. ఈ సమయంలో ఏం చేసినా కూడా మీకు చాలా బాగుంటుంది. కాబట్టి ఈ సమయంలో ఏం చేయాలనుకున్నా కూడా ఆ పనులన్నీ కూడా మొదలు పెట్టుకునేటటువంటి ప్రయత్నం చేశారు అంటే ఆర్థిక పరంగా మాత్రమే కాదు, జీవితంలో సక్సెస్ చూస్తారు. కుటుంబంలో ఉన్న సమస్యలు కూడా దూరం అయ్యేటటువంటి అవకాశం అనేది చాలా స్పష్టంగా ఇక్కడ మనకు కనిపిస్తుంది. చూశారు కదా, దేవతల యొక్క అనుగ్రహంతో ఫిబ్రవరి 20 నుండి 25 వరకు కూడా మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది అనేటటువంటి వివరాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి. ఓం నమః శివాయ.